ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనమందరం కూడా మరి మారు మనసు అనే కాన్సెప్ట్ గురించి పదే పదే మాట్లాడుకుంటున్నాం. యేసుప్రభు వారు కూడా అదే మాట్లాడినారు. ఏమనంటే మారు మనసు పొందండి అని ఆయన చెప్పినారు. బాప్తిస్మిచ్చి యోహాను కూడా అంటున్నాడు, మారు మనసు పొందండి అని వ్రాయబడింది. మరి కొత్త నిబంధనలు ఆయన శిష్యులైనటువంటి వారు కూడా ప్రకటించింది అదే, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందుకోండి అంటూ మరి లేఖనాలన్నీ కూడా మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. మనలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నటువంటిది ఉంది లేఖనం. దేవుని యొక్క వాక్కు అనంటే మన యొక్క కోరికలను తీర్చడం, మన యొక్క ఆలోచనలకు మరి ఒత్తాస పాడ పలకడము కానే కాదు కదా. దేవాదేవుడు మనల్ని సృష్టి చేస్తున్నాడు, మనల్ని మరి పుట్టించినాడు, నిర్మించినాడు, మనల్ని నడిపిస్తున్నాడు. మన విషయమై ఆయన కొన్ని ఉద్దేశాలు ఉన్నటువంటి ఉన్నాయి. మరి ఆ ఉద్దేశాలని మనము గుర్తెరగవలసినటువంటి వారు ఉన్నాం. గుర్తించడం మాత్రమే కాదు, ఆయన ఉద్దేశ ప్రకారం మనము నడుచుకోవాలి కదా. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనతో ముచ్చటిస్తున్నాడు. మరి నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మరి నా మార్గాలు మీ మార్గంలో వంటివి కాదు. భూమికి ఆకాశం ఎంత ఎత్తులో ఉందో నా మీ యొక్క మార్గముల కంటే మరి నా యొక్క మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఉన్నతమైనటువంటి అంటూ ఆ దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దైవ చిత్తంలో మనం వెళ్ళటం ద్వారా దైవికమైనటువంటి బ్లెస్సింగ్స్ను ఖచ్చితంగా మనం పొందుకుంటాం. మరి దేవుడు అనంటే పరలోకంలో ఉంటాడు, ఆయన పరమాత్ముడు అని అంటాం. హిందీలో పరమేశ్వర్ అని మనం పిలుచుకుంటున్నాం. ఆయనే అన్నీ చేసేవాడని కూడా మనం చెప్తున్నాం. అయితే పరమేశ్వర్తో మనము అనుసంధానం కావాల్సిన అవసరం ఉంది. ఆయన ఎవరంటే పవిత్రుడు, పరిశుద్ధుడు. కనుక పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి పాపాత్ముడైనటువంటి మానవుడు సంధింపజాలడు. అందుకనే హోలీ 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 అంటున్నాం, పవిత్రత అంటున్నాం. మనం ఎక్కడ చూసినా పవిత్రత కావాలి అని మనం కోరుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం.
ప్రియులరా, ఈ రోజున మరి పరిశుద్ధత కొరకు మనము పడరాని పాటలు పడుతున్నాం. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటూ దేవుడు మనల్ని పిలుస్తున్నారు, ప్రోత్సహిస్తున్నటువంటి వారు ఉన్నారు. మరొక విషయాన్ని మనము గమనించినట్లయితే యోబు పద్నాలుగో అధ్యాయంలో అంటాడు, తనకు వచ్చినటువంటి కష్టాన్ని బట్టి తన యొక్క దీనావస్థలో తనుంటూ దాని ఒక ఫైనల్ డెస్టినీలోనికి వచ్చానంటాడు. పాప సహితంలోంచి పాపరహితుడు పుడితే ఎంత బాగుండును అంటున్నాడు. అంటే ఎవరు పాప సహితుడు అంటే మానవుడు పాపం చేత నింపబడినటువంటి వాడు. పాపం లేనటువంటి వాడు ఎవరంటే దేవుడు. కనుక మానవుడు దేవునిలా మారాలి, దేవుని యొక్క స్వభావంలోనికి రావాలి, దేవుని యొక్క పోలికల్లోనికి రావాలి. అందుకే బైబిల్ అంతా మనల్ని ఏం చేస్తుందంటే మీరు దేవుని యొక్క స్వభావములో పాలివారుగా ఉంటారు అంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. దైవ స్వభావాన్ని కలిగి ఉంటారని రాయబడింది. దేవుని పోలి జీవించాలని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. అచ్చం దేవుడు ఎలాగుంటాడో అలాగే మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కానీ ఈ రోజున మన జీవితాల్లో ఒక నూతనత్వము, మారు మనసు అంటే ఏంటి? పాతవి గతించెను, పాత పరిస్థితులను వెళ్ళిపోయినాయి, క్రొత్త వాయను, సమస్తం కూడా నూతనమాయను అని దైవ గ్రంథం రాయబడింది. మరి ఈరోజు మన జీవితంలో ఒక నూతనత్వం వచ్చిందా? ప్రాచీన స్వభావం పోయిందా మనలోంచి? మరి ఆ లోక సంబంధమైనటువంటి సంగతుల నుంచి మనం బయటికి రాగలిగినామా? ఈరోజు ప్రాచీన స్వభావం ఏంటంటే మనల్ని మనము ఎంచుకోవటం, నేను గొప్ప, నేను చాలా గ్రేట్ అని మనల్ని మనమే ఎంచుకునే వారంగా ఉన్నాము. రెండవది మనం గమనించినట్లయితే చెడ్డదాన్ని హత్తుకోకూడదంటండి. మనకు ఆ ప్రాచీన స్వభావంలో మనం ఏం చేస్తున్నామంటే అన్ని విషయాలు కూడా చెడ్డదాన్ని మనం హత్తుకున్నటువంటి వారు ఉన్నాం. కనుక నేను దైవ గ్రంథం సెలవిస్తుంది, చెడ్డదాన్ని కాదు హత్తుకోవటము. ఏం చేయాలి? ప్రే మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకుని మంచిదానిని హత్తుకుని ఉండుడి. ఇది రూపాంతరం. చెడ్డదాన్ని అసహించుకోవాలి, మంచిదాన్ని హత్తుకోవాలి.
సహోదర ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి. ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఇది నూతనత్వం. ఆసక్తి విషయంలో మాందులుగాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి, దేవుణ్ణి సేవించాలని రాయబడింది. నిరీక్షణ గలవారే సంతోషించండి. శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొంచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. ఇంకా ఆ నూతనత్వం అంటే మిమ్మను హింసించు వారి కొరకు మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి. దీవించండి కానీ శపించొద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చి వారితో ఏడువుడి. ఒకరితోనొకడు మనసు కలిసి ఉండుడి. హెచ్చువాటి యందు మనసుంచి తగ్గువాటి యందు ఆసక్తులు ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోనవద్దు. కీడుకు ప్రతికీడు ఎవనికి కూడా చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. ఇది నూతన స్వభావము, నవీన స్వభావము. మనసు మారటం ద్వారా ఇన్ని లాభాలు మనకున్నటువంటివి ఉన్నాయి. సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. దీన్నే ఆత్మఫలము అని మనం మాట్లాడుతున్నాము. నూతనత్వము, నూతన సృష్టి. మరి ప్రియులరా, మీకు మీరే పగదీర్చుకోక దేవుని యొక్క ఉగ్రతకు చోటియుడి. పగదీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్తున్నాడు అని వ్రాయబడింది. కనుక ఇదంతా నూతనత్వంలోనికి, న్యూ క్రియేషన్లోనికి మనం వస్తున్నాం. కాగా ఎవడైనా క్రీస్తు నుండి ఉన్నాడలా వాడు నూతన సృష్టి, పాతవంతా గతించి గతించెను, కొత్త వాయన రాయబడింది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు, న్యూ క్రియేషన్. మరొక మాట, దప్పికొని ఉంటే దాహమేమో, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించును. ఇదంతా కూడా నూతన సృష్టి. క్రీస్తునందు ఉన్నటువంటి వారు ఒక నూతనత్వంలోనికి రాబడతారు, మనసు మార్చుకుంటారు, పాపక్షమాపణను కలిగి ఉంటారు, పాపం నుంచి విమోచింపబడతారు, పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. మరి అన్ని విషయాల్లో కూడా దేవునికి లోబడి ఉంటారు. అంతేకాదు, మరి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. దేవుని వాక్యంలో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని రాయబడింది కనుక ఖచ్చితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అని రాయబడింది కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం అని రాయబడింది. God is love.
దేవుడు ప్రేమాస్వరూపం రాయబడింది. కనుక ఎప్పటికైనా ప్రియులారా, చివరిగా మరి మీరు కాలమును నెరిగి నిద్ర మేలుకొని వేళైందని తెలుసుకుని అలాగ చేయండి, అలా చేయండి. ఎలా చేయాలి? ఈ లోక మర్యాదను అనుసరించకుండా మరి ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం చెందుడి అంటున్నాడు. కనుక అలా చేయండి, రూపాంతరం చెందండి, మారు మనసు పొందండి, పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దుకోండి. మనం విశ్వాసం అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉంది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉంది కనుక మనము అంధకార క్రియలను విసర్జించాలి. న్యూ క్రియేషన్ అంటే అంధకార క్రియలను విసర్జించాలి. చీకటి సంబంధమైనటువంటి క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైనటువంటి వెలుగు సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను ధరించుకోవాలి. ఏంటి అంధకార సంబంధమైనటువంటి క్రియలు? అలరితో కూడిన ఆటపాటలు, మత్తు, కామ విలాపములు విలాసములు, పోకిరి చేష్టలు, కలహము, మత్సరము, ఇవన్నిటినీ విడిచిపెట్టి, పాత స్వభావాన్ని విడిచిపెట్టి పగటి వారముగా ఉన్నట్లుగా మర్యాదగా నడుచుకుందామని ఉంది. ఇది న్యూ క్రియేషన్. మెటు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై, చివరికి ఏం చేయాలంటే యేసుక్రీస్తును ధరించుకున్నటువంటి వారై శరీరేచ్ఛలను మరి నెరవేర్చుకున్నట్టు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి అని దైవగ్రంథము సెలవిస్తుంది. ప్రియులరా, కనుక ఈ రోజున మనము ఒక నూతనత్వంలోనికి రావాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ చాలా పర్యాయాలు మనం ఏం చేస్తున్నామంటే దినములను ఎంచుతున్నాం, రోజుల్ని గుర్తిస్తున్నాం. ఒకడు ఒక దినం కంటే మరొక దినము మంచిది అని ఎంచుతున్నాడు, మరి ఒకడు ప్రతిదినము సమానంగా ఎంచుతున్నాడు. ప్రతివాడు తన మట్టుకు తానే తన మనసును రూఢిపరచుకునాలి. దినమని లక్ష్య పెట్టువాడు ప్రభు కోసమే లక్ష్య పెట్టుచున్నాడు. తినువాడు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు కనుక ప్రభు కోసమే తించున్నాడు. తిననివాడు ప్రభు కోసమే తినుట మాని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మనలో ఎవడును తన కోసమే బ్రతకడు. ఈ లోకంలో మనము బ్రతుకున్నాం, మనం జీవిస్తున్నాం కనుక మనం బ్రతకాలి. దేవుడు ఆశ ఇచ్చినాడు కనుక మనం బ్రతకాలి. ఎవడు తన కోసమే బ్రతకడు, ఎవడు తన కోసమే చనిపోయాడు. కనుక మనం బ్రతికినను చనిపోయినను ప్రభు కోసమే. మనం బ్రతికినను ప్రభు కోసం బ్రతుకుతున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. ఎవరైతే ఇలాంటి నూతనత్వంలోనికి వస్తారో, మారు మనసు పొందుతారో, మరి రూపాంతర దశలోనికి వస్తారో, వాళ్ళు బ్రతుకున్నా చనిపోయినా దేవుని సంబంధికులని రాయబడింది. ఎందుకంటే తాను మృతులకు సజీవులకు ప్రభు ఉండుటకు ఇందు ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి తిరిగి మరలా బ్రతికెను అని రాయబడింది. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చినేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము అని రాయబడింది. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక దేవుని స్తుతించునని ప్రభు చెప్తున్నాడు అని రాయబడింది. కనుక మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి ప్రియులారా. మనమందరం కూడా దేవునికి లెక్క అప్పగించవలసినటువంటి వారు ఉన్నాం. కనుక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలగజేయము అని మనము నిశ్చయించుకోవాలి. సహజంగా మరి ఇవన్నీ కూడా కామన్ మామూలు సూత్రాలుగా మనం చూస్తున్నాము. కనుక బలవంతులమైనటువంటి మనము మనల్ని మనమే సంతోషపరచకుండా సంతోషపరచుకొనక భక్తి బలహీనుల దౌర్బల్యాలను ఏం చేయాలంటే మనము భరించాలి. మనం ప్రతి వారం కూడా మన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలిగినట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతన్ని సంతోషపరచాలి. మరి క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకోలేదు, కానీ నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడినను రాబడినట్లు ఆయనకు సంభవించెను. ఇలాగా మనమంతా ఏకభావం కలిగినటువంటి వారమే ఏకగ్రీవంగా ప్రభువైన యేసుక్రీస్తు అంటే దేవుని మహింపరచు నిమిత్తం క్రీస్తు క్రీస్తు చిత్తాను ప్రకారము ఒకరితోనొకడు మనస్సు కలిసిన వారి ఉండినట్లు ఓర్పునకు ఆదరణకు కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలిగినట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. ప్రియులారా, మనం ఒకరినొకరు చేర్చుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. నేను చెప్పింది ఏమనగా, పితరులకు చేయబడిన వాగ్దానం విషయంలో దేవుడు సత్యవంతుడు సత్యవంతుడని స్థాపించుటకును అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహింపరచుట క్రీస్తు సున్నతి గల వారికి ప్రచారకుడు ఆయన అందు విషయమై అంటూ ఆ దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మనమందరం కూడా దేవుని యొక్క వాక్యం యొక్క నెరవేర్పులోనికి మనం రావాలి. మీరు కేవలం మంచివారు, సమస్త జ్ఞాన సంపూర్ణులు, ఒకరికొకరు బుద్ధి చెప్పు సమర్థులు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఇలాంటి ఒక మంచి జీవితంలోనికి మనం రావాలని దేవుడు కోరుతున్నాడు. మారు మనసు పొందండి, పశ్చాత్తాపం చెందండి. మన పాపముల కొరకు చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళగలుగుతాం. లేకపోతే మనం ఇంకా మన యొక్క పాపములో నుండి మనం ఏం చేస్తామంటే చనిపోతాం. పాప విముక్తి ముక్తికి మోక్షము అనే సంగతులు కూడా మనం గుర్తించలేకపోతున్నాం. కనుక ప్రియులారా, ఇప్పటికైనా యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని విడిపించి పరిశుద్ధులుగా చేస్తుంది కనుక అటు పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ మరి ఈ లోకంలో శాంతి సమాధానాన్ని అనిపిస్తూ నిత్య జీవానికి మనం అర్హులగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. Thank you for watching. God bless you all.